Hi hello welcome to six J V R Jamalapuram వారి Ratnanjali.
Six J V R Jamalapuram Vari Ratnanjali, hundred percent natural gemstones.
So guys, ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రజెంట్ మన సోషల్ మీడియాలో ట్రెండింగ్ అండ్ వైరల్ టాపిక్గా మారుతున్న సిక్స్ జేవిఆర్. దీని గురించి ఎందుకు చేస్తున్నామంటే మన సిక్స్ జేవిఆర్ ఎక్కడ ఉందని చాలా మందికి మీకు మాకు తెలుసు అండ్ ఎక్కడ రోడ్ లొకేషన్ ఉందని కూడా తెలుసు. బట్ చాలా మందికి ఏంటంటే ఆ లొకేషన్ ఐడెంటిఫై చేయలేక కాల్స్లో మెసేజెస్లో మాకు చాలా మంది కాంటాక్ట్ అవుతున్నారు అనమాట. సో ఈరోజు నేను మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి వచ్చేసాను. ప్రజెంట్ నేను ఉన్నది సాగర్ రింగ్ రోడ్లో అనమాట. గాయస్, ప్రజెంట్ మనం అయితే సాగర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నాం. నాకైతే ఇక్కడ త్రీ వేస్ కనిపిస్తున్నాయి. ఒకటి ఎల్బీ నగర్ సైడ్ నుంచి ఎవరు వద్దాం అనుకున్నా వాళ్ళు ఇక్కడికే రావాలి. అండ్ ఆంధ్ర సైడ్ నుంచి విజయవాడ, గుంటూరు ఆ ప్లేసెస్ నుంచి ఎవరు వద్దాం అనుకున్నా వాళ్ళకు కూడా ఈ సాగర్ రింగ్ రోడ్డే పాయింట్ అవుతుంది ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలంటే. ఇంకోటి ఇటు పక్క నుంచి మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో నుంచి ఎక్కడి నుంచి వద్దాం అనుకున్నా మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారంటే అక్కడ నుంచి ఇక్కడికి ఓన్లీ ఫిఫ్టీన్ కేఎం ఉంది అంతే. ఈ త్రీ వేస్ నుంచి ఎవరు రావాలన్నా ఈ సాగర్ రింగ్ రోడ్కే రావాలి. అండ్ ఈ సాగర్ రింగ్ రోడ్ నుంచి మనం సిక్స్ జేవిఆర్కి ఎలా వెళ్ళాలో నేను చూపిస్తాను, నాతో రండి. సో గాయస్, ఇప్పుడు మనం ఉన్నదే సాగర్ రింగ్ రోడ్ అనమాట. ఇందాక నేను చెప్పిన త్రీ ప్లేసెస్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ త్రీ సైడ్స్ ఇక్కడ నుంచి అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ నుంచి కనీసం హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, ఇంకా చాలా తక్కువగానే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి బైరాములు కూడా లేక్ ఉంటుంది. ఇది ఒకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ లేక్ నుంచి కొంచెం ముందుకెళ్ళారంటే యూటర్న్ తీసుకోవాలి. స్ట్రైట్ అక్కడ నుంచి నిజంగానే హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, కన్ఫ్యూజనే వద్దు. అండ్ ఇక్కడ మనం యూటర్న్ తీసుకుంటున్నాం. సో గాయస్, ఇప్పుడే మనం యూటర్న్ తీసుకున్నాం కదా. యూటర్న్ తీసుకోగానే ఫస్ట్ లెఫ్ట్ ఫస్ట్ లెఫ్ట్ తీసుకొని ఇట్లా స్ట్రైట్గా వెళ్ళామంటే డెడ్ ఎండ్ వస్తుంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో ఉంది సిక్స్ జేవిఆర్.
సో చూసారు కదా గైస్, మనం సాగర్ రింగ్ రోడ్ నుంచి సిక్స్ జేవీఆర్కి ఎంత సింపుల్గా వచ్చేసామో. నాకైతే హాఫ్ కిలోమీటర్ కూడా పట్టినట్టు అనిపించలేదు, ఇంకా చాలా తక్కువగానే వచ్చినట్టు అనిపించింది. నేను మీకు రూట్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. సాగర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చారంటే మీకు లెఫ్ట్ సైడ్లో ఒక లేక్ ఉంటుంది. ఆ లేక్ నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే మీరు యూటర్న్ తీసుకొని ఫస్ట్ లెఫ్ట్ స్ట్రైట్గా వస్తే డెడ్ ఎండ్లోనే మనం ఉంది ఇప్పుడు అక్కడే సిక్స్ జేవీఆర్ దగ్గర. సో గైస్, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అర్జెంటుగా కాల్ చేసి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. అపాయింట్మెంట్ లేకుండా కనుక ఇక్కడికి వద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఆల్రెడీ కనుక్కున్నాను, వీళ్ళందరూ six months before appointment book చేసుకున్నారంట. అందుకనే మీరు కూడా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని రండి. అండ్ మనం ఇక్కడ సిక్స్ జేవీఆర్ అంటే ఏమనుకుంటాం, ఓన్లీ ఆస్ట్రాలజీయే చెప్తారేమో, కన్సల్టెన్సీ ఉంటాయేమో అని అనుకుంటాం కదా. సో ఇక్కడ కంప్యూటర్ హారోస్కోప్ ఉంది, ఆస్ట్రో కన్సల్టెన్సీ ఉంది, వాస్తు ఉంది. అండ్ మెయిన్గా ఇక్కడ ఏంటంటే వీళ్ళకి జెమ్ అండ్ జ్యువెలరీ షోరూమ్ కూడా ఉంది. మీరు ఇవన్నీ విజిట్ చేయాలంటే ముందు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఇక్కడికి రావాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంటాయి. అండ్ వీళ్ళు ఇక్కడ అయితే రిజిస్టర్ చేసి మరీ చెప్పారు చూడండి. Thank you.